బెంగళూరులోని జీటీ మాల్లో రైతుకు అవమానం జరిగింది. సినిమా చూడ్డానికి వెళ్లిన ఈ రైతుని సెక్యూరిటీ అడ్డుకున్నారు. అయితే లోకల్ కన్నడిగులు ఆగ్రహించడంతో ఆ తర్వాత మాల్ యాజమాన్యం ఆయనకి క్షమాపణలు చెప్పింది.
బెంగళూరులో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. పంచకట్టులో కల్కి సినిమా చూడ్డానికి వచ్చిన ఓ వృద్ధుణ్ణి జీటీ మాల్ లోనికి రానివ్వలేదు. ప్యాంటు వేసుకుని వస్తేనే అనుమతిస్తామని సెక్యూరిటీ సిబ్బంది రైతును అవమానించారు. టికెట్లు బుక్ చేసుకున్నామని ఆయన కొడుకు ఎంత నచ్చజెప్పినా భద్రతా సిబ్బంది వినలేదు. తన తండ్రి దూర ప్రాంతం నుంచి వచ్చారని, అప్పటికప్పుడు దుస్తులు మార్చుకునే సమయం దొరకలేదని, అందుకే అలాగే వచ్చామని చెప్పినప్పటికీ సిబ్బంది వినిపించుకోలేదు. చేసేదేం లేక తండ్రి కొడుకులు వెనుదిరిగారు. ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. జీటీ మాల్ యాజమాన్యంపై నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వృద్ధుడికిచ్చే గౌరవం ఇదా అంటూ కామెంట్ చేశారు. ఈ ఘటనపై కొందరు కన్నడ లోకల్స్ నిరసన తెలిపారు. ఫక్తు కన్నడ వాసులను అవమానిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిని బీజేపీ సైతం తీవ్రంగా తప్పుపట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో పంచకట్టు ధరించినందుకు రైతులను తిట్టడం, అవమానించడం జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేసింది. కర్ణాటక ముఖ్యమంత్రి ధోవతి ధరిస్తారు గాని మాల్లోకి రైతును ధోవతితో అనుమతించరా అంటూ ప్రశ్నించింది. ఈ పరిణామాలతో జీటీ మాల్ యాజమాన్యం దిగొచ్చింది. వెంటనే వృద్ధుడు ఫకీరప్పకు క్షమాపణలు చెప్పింది. ఆయన్ను దగ్గరుండి మాల్కి తీసుకువెళ్లింది. మాల్లో గ్రాండ్ గా welcome పలికింది. పూలమాల వేసి శాలువా కప్పి సన్మానం చేసింది మాల్ యాజమాన్యం.